Welcome to CN TV.
జోహార్ స్వతంత్ర సమర యోధులకు, జోహార్ స్వతంత్ర సమర యోధులకు, జోహార్ స్వతంత్ర సమర యోధులకు, జోహార్ మన్యం వీరులకు.
జరుగుతున్న కార్యక్రమంలో చేసిన అరాచకాలు కానివ్వండి, అవినీతి అక్రమాలపై ఆయన ఉక్కుపాదం మోపి బ్రిటిషర్స్పై ఆయన ఆనాడు పోరాటం చేసి గిరిజనులు కాకపోయినా కానీ అసూలు బాసినటువంటి వ్యక్తి. మరి ఆయన విగ్రహం ఇక్కడ పెట్టడం కూడా నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోసం అయితే ప్రత్యేకంగా మనం చెప్పనక్కర్లేదు. ఆనాడు ఆయన చేసినటువంటి ఎంతో త్యాగఫలం వల్ల ఇవాళ మనం గిరిజనులుగా ఉండి ఈ రిజర్వేషన్ అనుభవిస్తే ఇవాళ ఈ మాత్రం మనం ఉండగలుగుతున్నాం అని చెప్తున్నానంటే ఆయన చలువే. మరి ఆయన అస్పృశ్యత, అంటరానితనం నివారించడం కోసం అని చెప్పి అనేక ఉద్యమాలు చేశారు. మరి ఆయన రచించినటువంటి ఇవాళ రాజ్యాంగం, మరి ప్రపంచ దేశంలో ఏ రాజ్యాంగం కూలిపోయినా కానీ ఇవాళ మన రాజ్యాంగం అలానే ఉంది. ఇంకా రాబోయే రోజులు కూడాను స్ఫూర్తిదాయకమైనటువంటి రాజ్యాంగాన్ని ఆయన నిర్మించి ఇవాళ మనకు రాజ్యాంగ ఫలాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. మరి అటువంటి అతను ఆనాడు హిందూ మతాన్ని కూడా ఆయన భజించి బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని కూడా మనం లండన్లో, మన దేశంలో కాకుండా లండన్లో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారని చెప్పి అంటే ఎంత గొప్పటి వ్యక్తో మనం అర్థం చేసుకోవచ్చు. మరి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మరి ఇటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను ఇవాళ ఇక్కడ పెట్టించి వారి యొక్క జీవితం నుంచి స్ఫూర్తిని తీసుకొని మరి వారి యొక్క ఆశయాలను మనం నెరవేర్చడానికి గాను మనకు అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా వైస్ ఎంపీపీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి తదుపరి.